వెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడ left hand side staff management అని ఉంది, అది క్లిక్ చేయాలి.
Sir.
You will get staff listing. ఆ స్టాఫ్ లిస్టింగ్ ని క్లిక్ చేయాలి. స్టాఫ్ లిస్టింగ్ క్లిక్ చేసిన తర్వాత నెట్ స్లో ఉంది. స్టాఫ్ లిస్టింగ్ చూసారా? 1 minute. First staff management లోకి వెళ్తారు. స్టాఫ్ మేనేజ్మెంట్ లో స్టాఫ్ లిస్టింగ్ సెలెక్ట్ చేస్తారు. మొత్తం మీ స్టాఫ్ తాలూకా లిస్ట్ అంతా మీకు ఇక్కడ డిస్ప్లే అవుద్ది. అందులో మీరు ఎవరో క్రాంతి అనే ఆయనకి లీవ్ పెట్టాలనుకోండి, జస్ట్ వెయిట్ వెయిట్, ఆ ఎంప్లాయీని క్లిక్ చేస్తారు.
ఆ చెక్ అవసరం లేదు సార్, యాక్చువల్గా అది వేరే దానికి, అది అవసరం లేదు, అవసరం లేదు సార్.
అవసరం లేదా? ఓకే, ఇక్కడ సెలక్షన్ యాక్షన్కి వస్తారు. ఇక్కడ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? You leave బ్యాలెన్స్కి వెళ్తారు. అదే విధంగా మీరు ఇక్కడ జియో ట్యాగింగ్ కూడా చేయొచ్చు. అది ఇక్కడే కదా చేయొచ్చు,
లేదు సార్, ఇక్కడ కాదు సార్, అది మొబైల్ యాప్లో ఉంటుంది, అది చూపిస్తాను.
అది తర్వాత నువ్వు చూపించైతే నువ్వు ఈ లోపు డాష్ బోర్డ్ రెడీ లాగిన్ ఇది చేసి రెడీగా ఉండండి. సో ఇక్కడ you leave balance click చేయండి. ఇగో ఇక్కడ మీకు different leaves, 30 types of leaves ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు అందరికీ ఉండవు. చూడండి, off pay leave permanent employees 20, temporary employees off pay leave ఉండదు 0, committed leave that is what earned leave you called. So extraordinary leave అవేవి ఉండవు. ఎప్పుడైనా ఎక్కడైనా వస్తే వస్తాయి. యాక్చువల్గా ఇక్కడ మెయిన్ ఏంటి? CL casual leave 9 and special casual leave for women and optional holidays ఇవి 9, 10 and 14. 9, 10, 14 ఈ మూడు అయితే చేయండి. మిగతావన్నీ కూడా మీరు మీ అంతలో మీరు లీవ్ పెట్టి వెళ్ళలేరు. అవన్నీ శాంక్షన్ చేయాలి కాబట్టి అవి ప్రొసీజర్గా మీరు లెటర్ పెడతారు, ఆ లెటర్ వాళ్ళు శాంక్షన్ చేస్తారు. అప్పుడు మీరు లీవ్లో వెళ్ళినప్పుడు ఆ లీవ్ లెటర్ని అప్లోడ్ చేసి మీరు వెళ్ళిపోతారు. ఈఎల్ఆ ఈఓఎల్ఆ మిగతా. బట్ ఇక్కడ మాత్రం 9, 10 and 14 ఈ మూడు మాత్రం చేయాలి.
9, 10, 14 ఈ మూడు అయితే చేయాలి. మిగతా మాత్రం స్పెషల్ 4, 10 అంతే. Optional holidays, casual leave and special CL for women for 5 days. ఇవి మాత్రం మీరు అనుకోకుండా లీవ్ పెడతారు, ఆ లీవ్ని అప్లై చేస్తారు, అవి డిడక్ట్ అవ్వడం కోసం. మిగతా లీవులన్నీ కూడా అవి స్పెసిఫిక్గా ఒక పర్పస్కి ప్రైరర్ శాంక్షన్తో జరుగుతాయి కాబట్టి వాటిని మీరు ఇక్కడ నింపక్కర్లేదు. I repeat, మీరు medical లీవ్ కానీ ఈఎల్ కానీ అవేవి ఇక్కడ పెట్టక్కర్లేదు. ఎందుకంటే మీరు అవి పెట్టాలి అంటే మీరు ముందు ప్రైరర్ పెర్మిషన్ శాంక్షన్ అవసరం కాబట్టి అవి అప్లోడ్ చేస్తారు కాబట్టి అవి మీ డిడిఓ అక్కడ చూసుకుంటారు. ఆటోమేటిక్గా క్రెడిట్ అయ్యి డిడక్ట్ అయ్యేవి సిఎల్స్ అండ్ ఓహెచ్లు మరియు special casual leave for women, ఈ మూడు అయితే పెట్టండి. మిగతావేవి కూడా ఇక్కడ పెట్టక్కర్లేదు. అందరికీ ప్రతి సంవత్సరం అవేవి ఉండవు. కొంతమంది వెరీ రేర్గా పెడతారు, అవి తర్వాత చూసుకుందాం. ఈ మూడు అయితే కంపల్సరీ, 9, 10, 14. సో అలాగే ఇక్కడ లీవులు పెట్టేటప్పుడు
Sir, day off night.
Day off night off పెట్టారా ఇక్కడ?
Okay.
Day off night off వాళ్ళు ఎన్ని వాడుకున్నారు అనేది కౌంట్ వెళ్తుంది, ఇక్కడ ఉండదు. డే ఆఫ్ నైట్ ఆఫ్ ఇక్కడ వాళ్ళు ఎన్ని డ్యూటీ చేస్తే కదా వస్తాయి అవి.
ఎవ్రీ వీక్ సండే తీసుకోకుండా వేరే ఒక సొల్యూషన్ ఉంది సార్, అది దీనిలో
ఓకే, డే ఆఫ్ వాళ్ళకి
మంత్లీ 4.
అంటే తెలియదు కదా, ఆ నెల 5 రావచ్చు.
Actually day off.
ఆ day off night off is మన వీక్లీ లీవ్ అది. ఓకే, ఆ డే ఆఫ్ నైట్ ఆఫ్ కూడా పెట్టేసేయండి. డే ఆఫ్ నైట్ ఆఫ్ అందరికీ ఉండదు. ఎవరికైతే 30 days CL ఉండి రౌండ్ the clock festivals పండగలకి holidays ఉండవో వాళ్ళకు ఉంటాయి డే ఆఫ్ నైట్ ఆఫ్. ఆ రెండు కూడా 25, 27 ఈ రెండు కూడా పెట్టండి. 25, 27 అందరికీ ఉండవు. Only field staff, night duty doctors, nurses వీళ్ళకు ఉంటాయి. వీళ్ళకేమో పబ్లిక్ హాలిడేస్ ఉండవు. వాళ్ళు డే ఆఫ్ వీక్లో ఒక రోజు తీసుకుంటారు. అలాగే నైట్ ఆఫ్, నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు ఆఫ్ తీసుకుంటారు మరుసటి రోజు. ఈ రెండు కూడా నింపండి, 25, 27. ఈ పర్టికులర్గా డిఎంఈ ఫెసిలిటీస్లోన మరియు డిహెచ్ఎస్ ఫెసిలిటీస్లోన ఉంటాయి. మిగతా వాళ్ళకి ఎవరికి అప్లికబుల్ కావు.
ఇంకొకటి కూడా పెట్టాలి కదా, లీవ్ ఆన్ హాలిడేలో పనిచేసినందుకు లీవ్ ఇస్తారు.
సార్, పిహెచ్సిస్ లో కూడా స్టాఫ్ 24 అవర్స్ డ్యూటీ చేస్తున్నారు సార్. వాళ్ళకి కూడా ఆఫ్ వస్తుంది.
సిసిఎల్ పెట్టలేదా? ఎక్కడ ఉంది సిసిఎల్? Compensatory leave
మనం హ్యాండ్ రైజ్ చేయాలన్నమాట, కనబట్టలేదు.
నెక్స్ట్ పేజ్ లో ఉంది సార్, నెక్స్ట్ పేజ్.
ఉంది 31లో. అది కూడా ఫిల్ చేయాలి. అది ఎవరికి ఉండవు, ఆ డ్యూటీ స్పెషల్ డ్యూటీ చేసినప్పుడు వస్తుంది. అప్లై చేసినప్పుడు అప్లై చేసుకుంటారు. అది ఎవరండి మాట్లాడుతున్నారు ఏదో హ్యాండ్ రైజ్ అని చెప్పండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాం, వెనక్కి వెళ్ళము, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తా చూడండి. మనము మొబైల్ అప్లికేషన్లో కాకుండా వెబ్ అప్లికేషను, వెబ్ లాగిన్లోకి వెళ్ళాలి. DDO login. DDO login అంటే మీరు ఎంప్లాయీస్ని రిజిస్టర్ చేసినప్పుడు వాడిన లాగిన్. ఆ లాగిన్లోకి వెళ్ళి స్టాఫ్ మేనేజ్మెంట్ క్లిక్ చేసి అందులో స్టాఫ్ లిస్టింగ్ క్లిక్ చేస్తే ఇమీడియట్గా ఎంప్లాయీస్ అందరూ వస్తారు. ఆ ఎంప్లాయీ చివరికి వెళ్ళి సెలక్షన్ యాక్షన్ క్లిక్ చేయాలి. అందులో మీకు ఎడిట్, రీసెట్ ఇవన్నీ మీకు తెలుసు, బాగా ఎడిట్ చేసి అవన్నీ చేస్తారు కదా, యాక్టివ్ అవన్నీ అంతా స్టాల్వర్ట్లు ఉన్నారు. సో అక్కడ ఏం చేయాలి, you leave బ్యాలెన్స్ని క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఒక్కొక్క ఎంప్లాయీకి లీవ్లన్నీ ఇక్కడ మీరు యాడ్ చేయాలి. యాడ్ లీవ్స్ క్లిక్ చేయాలి. యాడ్ లీవ్స్ క్లిక్ చేస్తే ఇక్కడ వస్తాయి. ఫైనాన్షియల్ ఇయర్ ఏంటి, 2025. లీవ్ టైప్ ఏంటి, వరస చూసుకుంటారు ఇప్పుడున్న లీవులన్నీ చూసుకొని ఎన్ని రోజులు కిందన ఎంటర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 15 రాయి, సబ్మిట్. అలాగే మీరు ఒక్కొక్కటి చేయాలి కదా, ఆ ఎంప్లాయీకి ఉన్న 4 మీరు ఒక్కొక్కటి.
ఆ ఎంప్లాయీ కింద అన్ని లీవ్స్ చేయాలి సార్. ఇప్పుడు సిఎల్స్ చేశాను సార్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకా
మళ్ళీ సేమ్ ఎంప్లాయీకి వెళ్ళి మళ్ళీ 2025 క్లిక్ చేసి సో నెక్స్ట్ ఓహెచ్ చేయి. ఆ స్పెషల్ చేయాలి చేయాలి ఆప్షనల్ హాలిడేస్ 5. So enter 5, submit.
Enter చేయగానే మనకి ఇక్కడ స్క్రీన్ మీద అప్డేట్ అవుతుంది
ఇవ్వండి ఇక్కడ చూడండి 15 5 వచ్చేసినాయి. ఇలా మీకు కనిపిస్తాయి. వీటి తర్వాత ఏమవుతుంది, వాళ్ళు వాడుకుంటుంటే డిడక్ట్ అయిపోతుంటాయి. అవి డిడక్ట్ అయిపోయి మంత్ ఎండింగ్లో వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. సో ఇప్పటి వరకు చాలా మంది మాకు లీవ్ కనిపించట్లేదు, లీవులు ఎన్ని ఉన్నాయో తెలియట్లేదు, లీవులు పెడుతున్నారు అని ఒక క్వెర్రీ రైజ్ అయ్యేది. ఆ క్వెర్రీని ఇప్పుడు రిజాల్వ్ అవుతుంది. ఎనీ డౌట్స్ అండి మీకు ఇందులో? 1 by 1 HODs, field వాళ్ళు ఎవరు అడగండి. ఫీల్డ్ వాళ్ళు అసలు నేను జాయిన్ అవ్వమనలేదు. ఫీల్డ్ వాళ్ళకి మీరు చేసుకోండి. మీ హెచ్ఓడిస్ ఓ జూమ్ కానీ గూగుల్ మీట్ కానీ పెట్టుకోండి. మీరు చెప్పడం వస్తే మీరు చెప్పండి, మీకు చెప్పడం రాకపోతే మాకు ఫోన్ చేయండి. ఓ 10 minutes మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Sir, good morning sir.
Sir, good morning sir.
Option holidays అని ఉంది, కింద ఓహెచ్ఎస్ 12వ కాలంలో ఓహెచ్ఎస్ అని ఉంది sir.
Sir good afternoon అండి.
వచ్చింది తీసేస్తారు. మీరు నేను DM&H వాళ్ళని మాట్లాడమను, DM&H వాళ్ళు ఓకే మాట్లాడండి లేండి, కానీ మిగతా వాళ్ళు చెప్పండి.
Okay sir.
DM&HO Kakinada ఏంటి?
సార్ ఇది మనకి ఏంటంటే మనకి 2 ప్యాటర్న్స్ ఉంటాయి కదా సార్, 15 days leave ఒకటి, 35 days leave ఒకటి.
అవునండి, వాళ్ళు ఎవరు 35 అయితే వాళ్ళకి 35 వేయండి, 15 వాళ్ళకి 15.
కాదు సార్, అది ఆటో జనరేటెడ్ అయితే బాగుంటుంది కదా సార్, ఆటోమేటిక్ ప్యాటర్న్ బట్టి.
ఏం ఆటో జనరేట్ నాకేం తెలుసు అండి.
అలా కాదు sir, same
I'm sitting in Hyderabad, వినండి, I'm sitting in Hyderabad.
24 hours work
No, it is the drawing officer.
sir, 24 hours work చేసే వాళ్ళందరూ కూడా 35 లీవ్స్ కిందకి వస్తారు సార్.
అవునండి, అది నువ్వు మీకు తెలుస్తుందా నాకు తెలుస్తుందా?
అంటే అది కామన్ గా ఆటో జనరేటెడ్ అయితే బాగుంటుందేమో సార్.
నో నో నథింగ్. అక్కడ ప్యాకేజ్ ఎక్కడో రాస్తా, అక్కడ RNITలో కూర్చొని రాస్తారు. ఆల్ హెచ్ఓడీలకు ఒకటే software. How can I they write? What is the problem to you to write?
మీరు రాస్తారని కాదు సార్, అదే సాఫ్ట్వేర్ లో ఆటో జనరేటెడ్ అయితే ఉండదేమో అనుకుంటా.
తీయలేమండి అలాగా. ఒక డాక్టర్ అందరు డాక్టర్లకు అలా ఉండదు. ఒక డాక్టర్కి ఉంటుంది, ఒక డాక్టర్కి ఉండదు. ఒక డాక్టర్ ఉంటాడు ఎక్కడో ఎయిడ్స్ కంట్రోల్లో పనిచేస్తాడు, ఆయనకు ఉండదు. So it is the drawing officer lookout.
doctors అందరూ
The drawing officer has to fix these leaves. Leave sanctioning authority ఎవరు? Who is sanctioning authority?
DDO sir.
Yes, he has to do. No questions on that. Next Manyam చెప్పు.
Sir 1 minute sir, please sir.
చెప్పు.
Sir, ఇప్పుడు మీరు చెప్పినట్లు మన ఏదైతే లీవ్స్ అవుతున్నాయో, ఇప్పుడు ప్రస్తుతం ఎరస్ట్వైల్ డిస్ట్రిక్ట్ లో మనకి ఆ జీవోస్ కానీ ఏవి లేవు. అంటే మీరు చెప్పినట్టు 35 డేస్ కానీ, 15 డేస్ కానీ, 5 డేస్ కానీ, ఇంకా అదర్ ఇవి కొద్దిగా సర్క్యులర్ ఏదో మాకు పంపిస్తే మేము పిహెచ్లు కమ్యూనికేట్ చేస్తాం సార్ ప్రతి.
డిహెచ్ నుంచి ఎవరు జాయిన్ అయినారు? డిహెచ్ నుంచి ఎవరు జాయిన్ అయినారండి? డిడి విఎస్ఆర్
Sir SO Bhaskar sir.
మీరు అన్ని DM&H వాళ్ళకి సర్క్యులేషన్ లో పెట్టండి.
అలాగే సార్, ఓకే సార్.
మీరంతా వాళ్ళు పెడతారు, మీరు చూసుకోండి. I'm not the responsible for that. I'm here to provide the facility.
Thank you sir.
So మీ మీ HOD నుంచి తీసుకోండి, మీ మీ డ్రాయింగ్ ఆఫీసర్ నుంచి తీసుకోండి. ఎవరికి ఎన్ని ఉన్నాయి, కాంట్రాక్టులకి ఎన్ని ఉన్నాయి, అవుట్ సోర్సింగ్కి ఎన్ని ఉన్నాయి, ఏ లీవ్స్ ఉన్నాయన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. డబల్ ఉన్నవి డిలీట్ చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా లీవ్ ప్రొవిజన్ లేకపోతే ఇమీడియట్ మా గ్రూప్ లో పోస్ట్ చేయండి, we will create the provision. మాకు తెలియని లీవ్ ఇంకేదైనా ఉందనుకోండి, ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ ప్రొవిజన్ ఏంటో చెప్పండి, ప్రొవైడ్ చేస్తాం, మీరు చేసుకోవాలి. This is for leaves అండి. ఇప్పుడు Dharma, over to you, please explain them. ఇప్పుడు ఇదేమో డిడిఓ లాగిన్ అండి. నెక్స్ట్ ఇప్పుడు మొబైల్లో ఎలా చేయాలో చెప్తారండి. మొబైల్లో జియో ఫెన్సింగ్ ఎలా చేయాలో చెప్తారు.
Okay sir. Sir, for